బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకులు చిత్తూరులో ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావును కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు మాట్లాడుతూ బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటుకు రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు కేంద్రం దృష్టికి తీసుకువెళతామన్నారు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు కోసం తన వంతు కృషి చేస్తానని ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు చెప్పారు. బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు వల్ల స్థానికంగా ఉద్యోగావకాశాలు, వ్యాపారాభివృద్ధి మరింత పెరిగే అవకాశం ఉంటుందన్నారు. బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి చేస్తున్న కృషి అజరామరమని కొనియాడుతూ సాధన సమితి నాయకులను అభినందించారు. ఇదిలా ఉండగా Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ను కూడా కలిసి బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ తిరుపతి రైల్వే స్టేషన్ను బాలాజీ రైల్వే డివిజన్గా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్పష్టం చేశారు. రైల్వే డివిజన్ ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని చెప్పారు. బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటైతే స్థానికంగా వ్యాపారాభివృద్ధితో పాటు మరిన్ని రైళ్లు నడుస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతో పాటు యువతకు ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్ మాట్లాడుతూ మనందరి విజన్ తిరుపతి బాలాజీ రైల్వే డివిజన్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో Tirupati film society chairman M Venugopal Reddy, Balaji railway division సాధన సమితి నాయకులు వైఎస్ బాబు, బుజ్జిబాబు నాయుడు, నీలేష్ తదితరులు పాల్గొన్నారు.
హెవీ చేతులు కాబట్టి మాకు కూడా అదృష్టం
మీ మీ టీవీ
హోప్ఫుల్లీ మనం స్టార్ట్ చేద్దాం.
మీతోనే కావాలి సార్ ఇది. మీతోనే కావాలి.
మీ ద్వారా వస్తుంది, లేకపోతే నూటికి నూరు రూపాయలు కావాలి.
ఇది ఫోర్ టూ మినిట్స్ అనమాట. ఇక్కడ టీటీడీ తరఫున, రైల్వేస్ తరఫున twentieth budget fifty two crores ఇచ్చినారు sir, within two weeks within two weeks. So మళ్ళీ ఇది వచ్చి ప్లాన్ వేయించినారు. ఏదంటే ఇది సౌత్ సైడ్ పెద్ద బిల్డింగ్ కడుతున్నారు కదా సార్, సౌత్ సైడ్ కూడా లెటర్ ఇచ్చిన, రెండు కలిపి ఇచ్చిన లెటర్, డెవలప్మెంట్ సౌత్ సైడ్ అంటే ఇది ఇది తిరుచానూరు స్టేషన్.
తిరుచానూరు స్టేషన్.
ఇక్కడ చూడండి, Tiruchanur station, new station and south side development గురించి బిల్డింగ్ కట్టేది టీటీడీ ల్యాండ్.
ఇక్కడ కొత్త న్యూ బిల్డింగ్.
ఇది ట్వంటీ డేస్లో ఇచ్చేసినాడు ఓన్లీ రైల్వే పార్ట్ అని. ఇమీడియట్ ఫోర్త్ పంపించి మినిట్స్ రికార్డ్ చేయించి విత్ ఇన్ టూ వీక్స్లో అసలు ఇండియన్ రైల్వేస్ హిస్టరీలో ఉండదు ఒక న్యూ స్టేషన్ అంటే. ఆయన అన్నాడు, అప్పటికి అడిగినాడు, అరే న్యూ స్టేషన్ అడుగుతాను, వేరే జస్టిఫికేషన్ ఏం చెప్పాను నేను ల్యాప్టాప్లో.